ఖచ్చితంగా మీరు అందరూ ఎవరి మీరు కన్సర్ట్ చేపిస్తారా ఆడివో కన్సర్ట్ తీసుకొని ఎక్కడెక్కడ ఏదో తినా మీరు ఎవరున్నారో మొత్తం అంతా తీసేసి నిరుపేదలు ఎవరున్నారో ఒకటి నచ్చేది ప్రకారం ప్రతి నిరుపేదిక అదే మాదిరిగా చేయాలని చెప్పేసి నేను అవన్నీ కూడా ఖాళీ చేయించి ఎవరైనా ముందు వస్తే వాళ్ళకి ఏదైనా పట్టాలు ఎప్పుడు వచ్చారా మొన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో వచ్చిన పట్టాల లేదంటే గత వైఎస్ ఇంటి ముందు ఉన్న ప్రభుత్వం నుంచి పట్టాల అన్ని వెరిఫికేషన్ చేసి ఏది మంచిది ఏది నాయం అనేది అది జాగ్రత్త కాదు ప్రజలు మన మన మనసు కాబట్టి నిరుపేదలు వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక ఒరిజినల్ సెంట్ గా మనం వినియోగాలని చెప్పేసి నేను